హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. అందరికీ హ్యాపీ సండే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న వీడియో తీయడం అయితే కుదరలేదు, ఎందుకంటే చాలామంది తెలిసే ఉంటుంది, స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అయితే పెట్టారు కదా. అందులో అనిల్ చైర్మన్గా, నేనేమో పిల్లలకి తల్లిదండ్రులుగా ఉన్నాం కదా, అందువల్ల ఇద్దరం అయితే అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. వీడియో తీయడం అయితే కుదరలేదు, అందువల్ల వీడియో తీయలేకపోయాం, నిన్నైతే పెట్టలేకపోయాం. ఈరోజు సండే కదా, పిల్లలు అయితే సండే స్కూల్కి రెడీ అవుతున్నారు. ఈలోపు మన గార్డెన్ అయితే శుభ్రం చేద్దామని చెప్పి నేను వాడుతూ ఉన్నాను. అనిల్ విషయానికి వచ్చేసరికి అనిల్ అయితే మందులు ఆడుతున్నాడు కదా, అనిల్కి అయితే బాగా మత్తు వచ్చేసేస్తుంది, లెగలేకపోతున్నాడు. పొద్దున్నే పరగడుపున ఒక బిళ్ళ ఉంది, ఆ బిళ్ళ అయితే వేసి ఇచ్చాను, మళ్ళీ పడుకున్నాడు. అదేవిధంగా తలంతా ఇక్కడ దిమ్ముగా ఉన్నట్టుగా వేడిగా ఉన్నట్టుగా అయితే ఉంటుందని చెప్పని అని అన్నాడు. అందులో కొన్ని వీడియోలు చూసి, అంటే హోమ్ మేడ్ అనమాట, ధనియాలు, గసగసాలు, పటికి బెల్లం ఈ మూడు మిక్సీ పట్టేసేసి, అంటే ఏపుకుంటారు కదా, కొంచెం దోరగా ఏపుకొని మూడు కలిపి మిక్సీ పట్టేసి అరచెంచాడు. అంత టీ గ్లాస్ వాటర్లో అయితే కలుపుకోవాలంట. దాని గురించి క్లారిటీ మనకు తెలియదులేండి, అనిల్ చెబుతాడు. అది మొన్న మిక్సీ పట్టిస్తే ఉదయం సాయంత్రం అయితే అది తాగుతున్నాడు. అప్పటికి ఇప్పటికి చాలా మట్టికి పర్లా బాగానే ఉందన్నాడు. కాకపోతే ఈ కొంచెమేనమాట, అది కూడా పూర్తిగా పోయి హ్యాపీగా ఉండాలని చెప్పనని అందరం కోరుకున్నాం. నిజంగా నాకు కూడా కొంచెం ఏదైనా బాగాలేదు అనగానే అనిల్ విషయంలో కొంచెం భయం వచ్చేస్తుంది. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఒకటి పోయింది అనుకునేసరికి ఇంకోటి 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 అనారోగ్యపరంగా చాలా ఇదిగా అయితే ఉంటున్నాం అనమాట. దేవుడి దయ వల్ల అది కూడా తగ్గిపోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా హెల్త్ పరంగా వచ్చేసరికి తన దగ్గర రక్తం లేదని చెప్పని అన్న అనుమానం అయితే ఉంది. ఎందుకంటే కార్లకు వెళ్తా లేకపోతే ఇంటి దగ్గర ఉన్నప్పుడు టైంకి తినడు. ఒక్కోసారి 11 అయిపోద్ది ఉదయం తినేసరికి, లేదంటే మళ్ళీ ఉదయం ఏదైనా టిఫిన్ చేసిన మధ్యాహ్నం లేట్ అయ్యేసరికి మళ్ళీ నైట్ తినడు అనమాట. అలా ఒక పూట అలా ఎక్కువగా శాతం అనిల్ అయితే టైంకి తినడు అనమాట. అందువల్ల కూడా కొంచెం ఇప్పుడు వీక్ అయ్యాడు కాబట్టి బలహీనంగా ఉన్నాడని నేను అనుకుంటున్నాను. ఈ 4 రోజులు మంచి చెడు ఏదన్నా క్యారెట్, బీట్రూట్ జ్యూస్ లాంటివి తీసుకుని, ఇంట్లో మనకు మినపప్పు కూడా ఉంది, అవి కూడా లాంటివి ఏమైనా వేసి పెట్టి ఎర్ర ఇంజక్షన్లు అంటారు కదా, కొంచెం బలం కోసం. ఎందుకంటే ఈ చెయ్యి అలా ఉంది కదా, ఇది గుబ్బిలి పొట్టు అయితే రావడం లేదని చెప్పి నేను అంటున్నాడు. ఒక్కోసారి అయితే తూలు వచ్చేస్తుందని చెప్పి అని అంటున్నాడు.
ఏదేమైనా సరే కొంచెం బాగా బలహీనంగా ఉండడని అయితే అర్థం అవుతుంది. ఈ 4 రోజులు మంచి చెడుగా శుభ్రంగా బాగా చూసుకోవాలి. నూతన సంవత్సరంలో అందరం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అనిల్ కాడ పూర్తిగా త్వరగా కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. అదేవిధంగా మన వీడియోలో చెప్పాను గార్డెన్ అంతా మార్చేసేస్తున్నానని చెప్పానని. గార్డెన్ అయితే చాలా బట్టి మార్చేసానండి. ఇంకా చాలా చాలా చేయాలని ఉంది. కాకపోతే ప్రస్తుతానికైతే ఎందుకంటే నేల అనేది మంచిది కాదు, మట్టి తోలించుకోవాలి. మంచి మట్టి తోలుకున్నాక ఇంకా క్లారిటీగా బాగుంటుంది.
నల్లమట్టి నల్లమట్టి.
నల్ల మట్టి. ఒకసారి మీకు మన గార్డెన్ చూపిస్తాను ఉండండి, మర్చిపోయా. చూపించు చూపించు. మన కెమెరా మ్యాన్ ఎవరో కాదు, మిల్కీ అనమాట. మిల్కీ నిన్న వచ్చారు బాపట్ల నుంచి. ఒకసారి చూపిస్తాను. చాలా మంది మిల్కీ ఎక్కడ మిల్కీ ఎక్కడ అంటున్నారు కదా.
హాయ్ ఫ్రెండ్స్,
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
బాగున్నా.
మరి మాట్లాడు. కొంచెం పెద్దోడయ్యాడు కదండి, కొంచెం సిగ్గుపడుతున్నాడులేండి, మాట్లాడలేకపోతున్నాడు. బాబు బాబు మాట్లాడు మాట్లాడు, సిగ్గుపడుతున్నాడులేండి. అదండి సంగతి. ఇదిగోండి మనం ఇక్కడి నుంచి వెళ్దాము. అంటే ఇది రేకులు ఉన్నాయి కదా, రేకుల కింద అనమాట. ఇటు చివరి నుంచి మిల్కీ లేను లేని కెమెరా అట్ట తీసుకొస్తారు. అనిల్ అయితే క్లారిటీగా చూపెత్తాడు, మనకు రాదు.
నేను చూపిస్తా టీ. ఇది
ఇది మల్లి చెట్లు, బంతి చెట్లు. ఇక్కడ కనకాంబరం పెట్టాను. ఇక్కడ మల్లి చెట్టు, మళ్ళీ కనకాంబరం, మళ్ళీ మల్లి చెట్లు. అదేం తీగ మల్లి అండి, డైరెక్ట్గా ఇలా పైకి ఎక్కించుకుందాం అని చెప్పానని. అలాగే ఈ మల్లి చెట్టు పక్కన మళ్ళీ పక్కన మల్లి చెట్టు. ఇది లైన్ ఆక ఇది అంటారండి, పుల్ల వేసి కడతారు కదా అది. మళ్ళీ కనకాంబరం పక్కన మల్లి చెట్టు. ఇంకా అటు ఇంకా మన దగ్గర మల్లి చెట్లు ఏమి లేవులేండి, తీసుకొచ్చి పెట్టాలి. అదేవిధంగా ఇదిగోండి ఇవన్నీ తీసేసి అటు సైడ్ ఉంది కదా రోడ్ సైడు, మనం దడి కట్టుకుంటే చక్కగా మధ్యలోనో దడంటే ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. ఇవి పక్క అమ్మట పెట్టుకున్న ఈ కుండీల్లాగా బాగుంటుంది. ఇవైతే ఇది ఇలా ఉన్నాయండి. అదేవిధంగా ఇక్కడ బంతి నార అయితే ముక్కలు చేసి పెట్టానండి ఇలా. అంటే దడి బారు పెడితే అటు ఇటు ఆ సైడ్ కూడా అక్కడ ఎల్లో కలర్ కనపడుతుంది కదా పసుపు బంతి, ఇదేమో ఎర్ర బంతి అండి.
అది
అదేమో ఆ లైను అలా బారు, ఇదేమో ఈ లైన్ బారు పెడితే చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పానని చిన్న ఆశ. గార్డెన్ అయితే ఇది ఎలా ఉందండి ఇటు సైడు. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి వంకాయ మొక్కలు ఉండాలి కదా, ఇక్కడ వంకాయ మొక్కలు అయితే ఏమి లేవు, మొత్తం తీసేసాను. ఇది పచ్చిమిరకాయ తీయలేదండి, ఎందుకంటే దీనికి కాయలు కాసినాయి, పూత మీద ఉంది, ఎందుకులే పేకడం అని చెప్పానని పండిపోయింది.
ఎర్రకాయ.
హలో, మీ ఊర్లో ఎర్రకాయ అంటారు దాన్ని, ముగ్గిపోయింది అంటారు మా ఊర్లో అయితే పచ్చిమిరకాయని.
అందువల్ల ఈ చెట్టుని అయితే పీకలేదండి. ఇది వామ్ అప్పుడు నేను కొమ్మలేనండి తీసుకొచ్చింది. అనిల్ కిడ్నీలో నొప్పి వచ్చిందని చెప్పి అన్నాడు కదా, అప్పుడు మొక్క తీసుకొచ్చి పెడితే అది పెద్దది అయిపోయింది. చూసారు అంతకుముందు వీడియోలో కూడా మొక్కలు ఇరిగిపోయినాయి కొమ్మలు, ఇందులో పెడితే ఇవి మళ్ళీ బతికినాయి. ఈ డ్రామిలకి అదేవిధంగా ఇటు సైడ్ నుంచి కనకంబరాలు మొన్న అమ్మ చేత పెట్టించానని చెప్పి అన్నాను కదా.
వావ్, జాంకాయ చెట్టు, జాంకాయ చెట్టు.
జామ చెట్టు 100 రూపాయలు పెట్టి తెచ్చాడు. మెనే అంటున్నాడు, ఎన్ని చచ్చిపోయినా బాధలేదు కానీ మొక్క చచ్చిపోయిందంటే మీకు ఒళ్ళు పగిలిద్దని అంటున్నాడు. ఇది న్యాయమేనా? ఎన్ని మొక్కలు పెట్టాను నేను, ఒక మొక్క చచ్చిపోతారంటే ఒళ్ళు పగిలిద్దంట. ఇదిగోండి మన కనకంబరాలు. అలాగే మన అన్నిళ్ళు తెచ్చిన
నా జాంకాయ అంటే చాలా ఇష్టం. జాంకాయ అంటే నాకు చాలా ఇష్టం. చెట్టు కట్టు.
అదేవిధంగా మన దానిమ్మ చెట్టు సితార అయితే నా చెట్టు నా చెట్టు అని చెప్పని అనిద్ది. చెట్టు అయితే చాలా వాటికి పెద్దదైందండి, మీరు చూసే ఉంటారు.
మరి జామ చెట్టు ఎవరు చదివినా? జామ చెట్టు,
జామ చెట్టు మిన్న ఇది,
కొబ్బరి,
కొబ్బరి చెట్టు కూడా మిన్నది. ఇది చిట్టు చామంతి అండి. ఆ రోజు పెట్టేటప్పుడు చూపించలేదు అనుకుంటా ఈ మొక్కలు.
ఇదిగో మిరపకాయ మళ్ళీ.
ఇది కూడా మిరపకాయ.
ఇదిగో ఇంకొకటి మిరపకాయ.
అన్సి రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు.
హాయ్.
పౌడర్ ఉంది అయిపోయిందా డబ్బాలో? Yes or no?
Yes.
Tell me your answer.
May ఇంగ్లీషే.
English అనేది ఇంగ్లీష్ మర్చిపోయిన, ఇంగ్లీష్ మీడియంగా. ఇది నేను చెప్పింది రైటా రాంగా చెప్పు. Yes or no?
Yes.
Tell me your answer.
Chicken, chicken.
Chicken.
గుర్తులేదు, నాకు తెలీదు.
వాస్తవం ఒప్పుకున్నా మేలుకి మన ఇద్దరు ఓ జాతికి చెందిన వాళ్ళు, నాకు తెలీదు. ఏదో ఒకటి ఎంటా ఉంటా కాబట్టి వాయికే ఇప్పుడు అది రైటా రాంగా నాకడ తెలియలే.
నా చికెన్ గుర్తొచ్చింది, చికెన్ చెప్పా.
చికెన్ చికెన్ గుర్తొచ్చిందా? అదండి సంగతి. ఇదిగోండి మీకు చెప్పలేదు కదా, ఇదే కామెంట్లో అయితే మన రాధక్క ఎప్పుడు పెడతానే ఉంటుంది. ఈ నూనె పడి వంట చేసేటప్పుడు మరకలు అవి పడతాయి అని చెప్పానని. అంతకుముందు నేను అక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెల్ఫ్లు పెట్టుకున్నాను కదా, రాళ్ళు పెట్టుకుని ఇట్ట అల్మార్లాగా ఇట్ట చెక్కలు అయితే అడ్డం పెట్టుకుని వాడుకున్నానండి. ఇవి కొంచెం గట్టిగానే ఉన్నాయి, సెక వచ్చినా కాలవు కదా అని చెప్పానని ఇవి అయితే ఇక్కడ పెట్టాను. అంటే వంట చేసేటప్పుడు మరకలు ఏమన్నా దాని మీద పడుకోకుండా, ఎందుకంటే పాడైపోతుంది అయితే అందుకే ఇలా పెట్టాను.
అమ్మా
మరి నేను ఇలా పెట్టాను కదా, కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో. మాయ్ ఎప్పుడు అనంగా వెళ్ళా నువ్వు సండే స్కూల్కి వెళ్ళవా? ఏమ్మాయి అమ్మగారి నైటీలు కుట్టానండి ఇచ్చిరామని చెప్పానని పంపితే గంట అయింది వెళ్ళి ఇప్పుడు దాకా రాలేదు. ఏం చేస్తున్నా ఇప్పుడు దాకా? ఇప్పుడు దాకా ఏడపడ్డా?
పడ్డా వచ్చేదా పడ్డా.
అందుకే నవ్వుతున్నావు. హాయ్ చెప్పు ఒకసారి. ఇదిగోండి ఇదిగోండి మొన్న గార్డెన్లోకి వెళ్ళినప్పుడు అన్నిళ్ళు వీడియో తీసేటప్పుడు ఈ పువ్వుని చూపించి నీదే. ఈ పువ్వుని చూపించి ఇది మన ఇంటి దగ్గర కూడా ఉంది, పూసినప్పుడు చూపిస్తున్నాను కదా. ఇదిగోండి, ఇది ఒక మందారం, వాళ్ళు అమ్మే గార్డెన్లో ఉన్న మందారం పువ్వు మన ఇంట్లో కూడా ఉందన్నమాట. ఇదిగోండి మన ఆల్ ఇన్ వన్ అయితే చక్కగా నిద్రపోతున్నాడు, మొత్తు వచ్చేసేసి.
హ్మ్.
పొడి తాగుతూ లేవు.
హ్మ్.
పొడి అంటే గుర్తొచ్చిందండి, చూపిస్తాను ఉండండి. మొన్న మిక్సీ పట్టుకున్నాము ఆ పొడి, రోజులు వచ్చిందంట. అది ఎంత క్వాంటిటీ, ఇన్ని గ్రాములు ఇన్ని గ్రాములు అని చెప్పని అని ఉందంట. ఇదిగోండి, ఇది అర చెంచా, చాలా రోజులు వచ్చింది. పిండి అయితే కమ్మని వాసన వస్తుందండి. బెల్లం ఉంది కాబట్టి తినేసేయచ్చు ఇది. ఆయన గారు లెగితే ఆయనకు ఒక గ్లాసుడు ఈ నీళ్ళు పొడి కలిపితే ఆయనకి ఇవ్వచ్చు. ఆయన గారు లెగవట్లేదు. టైం వచ్చేసేసి
నా సిరక్క వేసుకుంటుంది.
7:35 అయింది కదా. ఈ పావు గంట 20 నిమిషాలు పడుకొని ఇచ్చి అయితే లేపేసేసి తనకైతే ఈ పొడి కలిపియాలి.
వేసుకో.
ఇదిగోండి సిరి రెడీ అయిపోయింది, మన చెట్టు పువ్వు అనమాట.
హాయ్
హాయ్. ఈ గౌను ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇది 215 రూపాయలు. ఈ గౌన్ ఇది ఇలా వేసుకోవాలి. కానీ మా సిరిగోడు ఏం చేస్తున్నాడు అంటే ఇవి జారుతున్నాయని ఈ రెండు ఇది కట్టేసేస్తుంది. అట్టా కాదమ్మ కొంచెం అనేది ఇట్ట అనుకో అంటే తాళ్ళు ఆ బొందులు అన్నది ఇట్టా ఉంటున్నాయి అని చెప్పాను అంటే కాదు నాకొద్దు నాకు వద్దు అని అంటుంది. సరే నీకు నచ్చినట్టు వేసుకో అని చెప్పి అన్నాను. సరే మరి పాట పాడాలి, నాకు వినపడాలి, సరేనా? ఆమె గారికి లేట్ అవుతుంది, టైం అవుతుంది, నువ్వు వెళ్ళిపో, బై. బైబిల్ నాన్న తలకాడ ఉంది చూడు.
డాడీ, నానా, బాయ్
బై
బాయ్ మా.
బై.
అమ్మా ఎన్ని పాటలు?
పాట పాడేగా? 3 పాటలు పాడా.
అవునా?
చెయ్యి ఎన్ని వస్తే లేపేస్తాను చూడు. ఆడ మూడంట.
నువ్వు?
2.
టైం ఎంత అయింది?
నాన్న, నేను పాట పాడా.
వాచ్‌లో చూసి చెప్పు. హ్మ్.
పాచీలు 5 గంటలు 10 నిమిషాలు.
హ్మ్.
సాయంత్రం
ఇవాళ ఫస్ట్ ఫస్ట్
నువ్వెన్ని పాడా?
3.
నువ్వు?
సితారే ఫస్ట్ పడింది ఇవాళ.
నేను 2, 4.
నువ్వు? నువ్వెన్ని పాటలు పాడా? ఐదా?
3 పాటలు పాడినా? కాదు, 3.
ఏమేం పాటలు పాడా?
అది నలుగురు పిల్లలు తనేసుకుంటూ 3.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పాట పాడి ఆపేసింది కదా, నాలుగో పాట అది. నేను వింటున్నా ఇక్కడ నుంచి, మీ తాత వెళ్తున్నారు చూడు. ముగ్గురు మూడు అట్లు తినేసేస్తే పప్పు వేసుకుని అన్నం తింటారు. కానీ
తినండి.
నాన్న ఇచ్చివా తెలుగువా?
తెస్తా.
కాలుతుంది కాలుతుంది, ఒకళ్ళు పొయ్యి మీద ఉంది, వస్తుంది ఉండండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ.
గుడ్ మార్నింగ్. మార్నింగ్ కూడా గుడ్ తినాలి.
హాయ్.
Hi bro.
Hi.
అమ్మాయి
బాగుంటారా? బాగుంటారు.
తిన.
<sighs> నాకు వచ్చే
వద్దమ్మా. ఝాన్సీ చెప్పే ఉండిద్దండి, మత్తుగా ఉంటుంది.
కనపడతలా.
నాకు ఎట్లా ఉంటుందంటే, అదే ట్యాబ్లెట్లు వాడటం వల్ల మరి ఎందుకో తెలియదు మగత వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది. ఎప్పుడు పడుకో పడుకో అంటుందంట ప్రాణం ఝాన్సీ అనేది అప్పుడప్పుడు. అట్లా మగత వస్తుంది. ట్యాబ్లెట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కోసారి హాస్పిటల్కి వెళ్తాం కదా, అప్పుడు డాక్టర్ గారికి చెప్పాలి మగత వస్తుందండి అని. అదొకటే ప్రాబ్లం. చాలా వరకు ప్రాబ్లం అయితే క్లియర్ అయ్యింది అంతే. ధన్యవాదాలు.
బ్రష్ చేస్తే టిఫిన్ చేసి అన్నం తినేసేద్దరు పొండి.
సవాడీకా.
నువ్వు కూడా బిళ్ళలు వేసుకోవాలి.
ఇంకొకటి ఏంటంటే అండి, నీరసం కోసం ఓఆర్ఎస్ ప్యాకెట్లు నిన్న
పడేసా కవర్ పడేసాలే.
నిన్న స్కూల్లో 7వ తారీఖు కదండి, ఇది పేరెంట్స్ మీటింగ్ జరిగింది.
నేను చెప్పా,
అవునా? అదే అదే అక్కడ తెచ్చినాయి అన్నమాట ఇవి. ఒకటి కలిపా 1 లీటర్ నీళ్ళల్లో.
అన్నీ చెప్పలా, మీటింగ్ అనే చెప్పా.
మీటింగ్లో వాస్తవంగా ఆడవాళ్ళకేమో షెడ్యూల్ ప్రకారం రంగోలీ ముగ్గులు పోటీలు పెట్టాలి. అక్కడ మనకి ఇక్కడ అందుబాటులో ముగ్గులు పోటీలు ఇసుక అదంతా ఉంది కాబట్టి అక్కడ అవకాశం లేదు. అందుకని మాస్టర్ వాళ్ళు ఏం చేశారంటే కుర్చీలు ఆట పెట్టారు. ఆ కుర్చీలు ఆట పెడితే ఝాన్సీ గెలిచింది. అందులో ఒక 8 మందో ఏమో, 8 మంది ఉన్నారా?
ఆహా, అటు ఐదుగురు ఇటు ఐదుగురు కదా తాళ్ళు లాగేటప్పుడు.
తాడు కాదు, కుర్చీల ఆట.
ఆహా కాదు, ఇందులో కూడా లేక అందులో కూడా 10 మంది 10 మంది.
10 మందిలో ఝాన్సీ గెలిచిందనమాట.
అమ్మ గెలవక ముందు ఎవరమ్మ అమ్మ ఉన్నప్పుడు ఏం చేసింది, చుట్టూరు తిరిగి కుర్చీ
తర్వాత కుర్చీ లాక్కుంది, మోసం చేసింది. తర్వాత సారాళ్ళు నవ్వి అట్లా కాదండి అట్లా కాదన్నారు. ఓకే,
మోసం అనమాకన్లా, ఎవరన్నా ఒకళ్ళు అన్నారని కూర్చుంటా కుదరదు కదా, ఒకళ్ళు ముందు వెనక్కుండా లాగి పక్కన కూర్చున్నా.
అప్పుడు స్టూల్ ఉండాలి. అంటే ఎటు పక్క కుర్చీ ఒకరికే అవకాశం ఉంటుంది, ఇట్లా ఆనుకుని కూర్చునేది. స్టూల్ ఉంటే ఎవరికి ముందు కూర్చుంటే ఆ స్టూల్ అవకాశం లేదు కాబట్టి మళ్ళీ పెట్టారనమాట. అప్పుడు గెలిచింది. తర్వాత తగ్ ఆఫ్ వార్ ఉంటుంది కదండి, తాళ్ళు లాగేది. యాక్చువల్ అది మగవాళ్ళకి పెట్టాలి, మగవాళ్ళు ఎక్కువ మంది రాలేదు. ఇది మాడిపోతుంది ఝాన్సీ. అయితే అది కూడా కుర్చీల ఆట ఆడిన ఆడవాళ్ళకే పెట్టారు. అందులో కూడా ఝాన్సీ వైపు ఉన్న వాళ్ళే లాగేసి వెళ్ళిపోయారు, అందరం లాక్కుని వెళ్ళిపోయారు. అక్కడ తాడు ఝాన్సీ వాళ్ళ టీమే గెలిచింది.
మా టీం గెలిచింది.
అట్లా సరదాగా గడిచింది. దాన్ని నేనైతే వీడియో తీయలేకపోయా, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల.
అవును.
నాకు వచ్చిన మాటలు కొన్ని మాట్లాడానులేండి. తర్వాత పెద్దలు మాట్లాడారు. తర్వాత షెడ్యూల్ ఏంటంటే పిల్లలకి ఏదైతే భోజనం పెడతారో ఆ రోజు అదే భోజనం అనమాట. గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం ఎట్లా ఉందని తినేసి చెప్పాలి మనం. పిల్లలు తినే భోజనం తినేసేసి 12:30 1 గంట కల్లా అయిపోయింది ప్రోగ్రాం. వచ్చామన్నమాట. వచ్చిన కాడ నుంచి పడుకున్నా <laughs> నిద్ర. అదండి సంగతి. అంతే. సిరి ప్రత్యేకం అండి, అందరు తిన్నప్పుడు తిందో.
మ్యాగీ తినలే అసలు.
ఏం బ్రో ఛానల్ టక్ కనపడ్డావు?
అదిగో
నిన్ను అడుగుతున్నారా బాబు, మిల్కీ ఎక్కడా మిల్కీ ఎక్కడా అని.
చూపించింది అది కొంచెం.
చూపించిందా? ఏమొదినా చూపించావా?
చూపించాను.
సరే బాయ్ అండి, మరి
ఎక్కడికి?
వెళ్తున్నా.
ఈ వీడియోకైతే ఇంతేనండి.
వీడియో.
ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.